నమస్ నమస్కారము. నా పేరు మహేష్. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా, అనంతగిరి మండలం, పెదకోట. మేము నిన్న కలెక్టర్ గారిని ఒక రోడ్డు సమస్యపై కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఒక వినతి పత్రం కలెక్టర్ గారికి ఇచ్చాము. పెదకోట నుండి చటాకంబ వరకు మూడు కిలోమీటర్లు దూరం రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు ఒక రెండు వేల పన్నెండులో మంజూరు చేసి సగం సగం పనులు చేసి ఆ రోడ్డు అలాగే ఆపేసి ఉన్నారు. ఆ కలవట్లు కూడా కట్టేసి ఆపేసి ఉన్నారు. అందువల్ల ఆ రోడ్డు ఇరవై గ్రామాలకు ఆనుకుని ఉన్న రోడ్డు అది. అందుకు ఆ రోడ్డు కోసం అనేసి కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇచ్చి రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా నేను ఇచ్చిన వినతి పత్రాన్ని తీసుకుని సానుకూలంగా స్పందించి మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది.